కేంద్ర ప్రభుత్వం అమలు పరుస్తున్న సంక్షేమ పథకాల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించేలా బిజెపి ఆధ్వర్యంలో బస్సు యాత్ర చేపట్టనున్నట్లు చెన్నూరు అసెంబ్లీ ప్రభారి ఖ్యాతం వెంకటరమణ చెప్పారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 20 నుండి 29వ తేదీ వరకు నిజామాబాద్, ఆదిలాబాద్, పెద్దపల్లి పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలో బస్సు యాత్ర కొనసాగనున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో ఈ నెల 23న పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలోని బెల్లంపల్లిలో ప్రారంభం కానున్న యాత్ర 25వ తేదీన పెద్దపల్లిలో ముగియనున్నట్లు చెప్పారు. అలాగే పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో బుధవారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీజేపీ పార్టీ కార్యాలయాన్ని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ రావు చేతుల మీదుగా ప్రారంభించనున్నట్లు వెంకటరమణ ప్రకటించారు. కాగా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న స్థానికులకే ఎంపీ టికెట్ ను కేటాయించాలని బీజేపీ రాష్ట్ర నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్ అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు.
రాష్ట్రంలో అత్యధిక పార్లమెంట్లు కైవసం చేసుకునే దిశగా ప్రణాళికలు సిద్ధం చేసింది. అందులో భాగంగా రేపు మన పెద్దపల్లి పార్లమెంటు కార్యాలయం ప్రారంభోత్సవం పెద్దపల్లిలో చేయనున్నాం. ఈ కార్యాలయ కేంద్రంగా 7 అసెంబ్లీలు వాటికి సంబంధించినటువంటి కార్యకర్తలందరినీ కూడా రేపు ఆ కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా సమావేశం తీసుకొని ఏ విధమైన ప్రజల్లోకి వెళ్ళాలనేటువంటి ఒక దిశానిర్దేశము రేపు చేయనున్నాం. రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్ గారి నేతృత్వంలో వారు ప్రస్తుతము ఆదిలాబాదు, నిజామాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, పెద్దపల్లి ఈ 3 పార్లమెంట్లకు సంబంధించినటువంటి ఒక కోఆర్డినేటర్గా వారు వ్యవహారం చేస్తున్నారు. వారి నేతృత్వంలోనే ఈ పార్లమెంటు గెలవనున్నామని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా బస్సు యాత్ర కూడా ప్రజలలో పార్టీ చేస్తున్నటువంటి ఒక అనేకమైనటువంటి ఒక కార్యక్రమాలు, నరేంద్ర మోదీ గారు ఏ విధంగా మరి పేద ప్రజలకు సరైనటువంటి ఒక సౌకర్యాలు కల్పించడం కోసం కేవలం ఆయన తప్పించడం అంతా పేదల కోసమే తప్పిస్తున్నాడు అనేటువంటి ఒక విషయాలను తెలియజేస్తూ ఈ బస్సు యాత్ర అనేది 20వ తేదీన మరి ప్రారంభిస్తున్నాం. ముథోల్ నుంచి 20వ తేదీన బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. మన క్లస్టర్కి సంబంధించింది. ఈ క్లస్టర్లో 3 పార్లమెంట్లు వస్తాయి. ఇది నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్, సారీ పెద్దపల్లి. ఈ 3 పార్లమెంట్ల పరిధిలో ఈ బస్సు యాత్ర 20 నుంచి 29వ తారీఖు వరకు నిర్వహించనున్నాం. ముథోల్లో ప్రారంభమైనటువంటి బస్సు యాత్ర 29వ తేదీన నిజామాబాద్లో ముగుస్తుంది. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో బెల్లంపల్లిలో 23వ తారీఖు నాడు ప్రారంభమవుతూ 7 అసెంబ్లీలో ముఖ్యమైనటువంటి ఒక కూడళ్ళు తిరుగుతూ 25న పెద్దపల్లి అసెంబ్లీలో ముగియనుంది. ఈ 3 రోజుల పాటు కూడా అసెంబ్లీ కేంద్రాలలో సభలు, సదస్సులు, రోడ్డు షోలు, ఈ రకంగా ప్రజల మధ్యలకి ఈ బస్సు యాత్ర ద్వారా పార్టీని తీసుకెళ్లడం కోసము రాష్ట్ర పార్టీ యోజనాబద్ధమైనటువంటి ఒక ప్రణాళికను మరి పొందుపరిచినది అని చెప్పేసి తెలియజేస్తున్నా.
పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ నాయకులు చిన్నప్పటి నుండి కష్టపడి నష్టాలకు కేసులు పెట్టించుకుంటూ, నష్టాలకు ధర్నాలు చేసుకుంటూ ఇంత ఇంత దూరం తీసుకొచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ మేము ఇదివరకు కార్యకర్తలందరూ నర్వస్ అయి కూర్చున్నారు. వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ఇప్పుడు పార్లమెంటు దేశం ముఖ్యం కాబట్టి మాకు ఫస్ట్ మాకు దేశం, తర్వాతనే సమాజం, తర్వాతనే వ్యక్తిగతం. కాబట్టి దీన్ దయాళ్ ఉపాధ్యాయ మా సిద్ధాంతం ఏదైతే మానవతా ఏకాత్మతవాదం ఉందో ఇవన్నింటినీ అవగాహన చేసుకున్నటువంటి ప్రతి కార్యకర్త ఈ పార్లమెంట్ ఎలక్షన్లో పాల్గొని ఉత్సాహంగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లనే పార్లమెంటు టికెట్ కష్టపడ్డ కార్యకర్తలకు మాత్రమే ఇవ్వాలి. కొత్త వాళ్ళు వచ్చి ఇంత గందరగోళం చేసేస్తున్నారు. అదే మా కార్యకర్తల లోపల మనసులో ఉన్నటువంటి వాళ్ళ యొక్క వ్యతిరేకత. కాబట్టి పార్లమెంటు టికెట్ మాత్రం లోకల్ వాళ్ళకి ఇవ్వాలి, ఇవాళ కష్టపడ్డ పాత కార్యకర్తకి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మా విన్నపం అంతే. తర్వాత ఏదైతే పార్టీ యొక్క నష్టానికి ఎట్లయితే మనము ఈ మధ్యకాలంలో జరిగిందో దాన్ని మళ్ళా పూరించడానికి కోసం అందరు కష్టపడాలని చెప్పని ఈ సందర్భం కోరుకుంటూ.
ఇంకా ఈ మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు పెద్దపల్లి రవీందర్, సుల్వ లక్ష్మీ నర్సయ్య, మాదరవేణి సమ్మయ్య, జక్కుల నరహరి, సీతకారి చంద్రశేఖర్, రామకృష్ణ, సాగర్, మల్లిక్ తదితరులు పాల్గొన్నారు.